నమస్తే, welcome to BRK భక్తి. నేను ఝాన్సీ రాణి. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి అమ్మ విచ్చేశారు. అమ్మనడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, ఇప్పుడు మరణించిన వారి వస్తువులు మనం ఇంట్లో పెట్టుకోవచ్చు అంటారా?
చాలా వరకు ఇచ్చేస్తారమ్మా. కొన్ని సెంటిమెంటల్ వాల్యూ ఉన్న వాటిని ఉంచుకుంటారు.
మంచిదే అంటారా అలా?
మంచిదా అంటే వాళ్ళకి చాలా ప్రియమైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటితో వాళ్ళకి మానసికమైనటువంటి బంధం ఉంటుంది. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క వస్తువు మీద, అటువంటి వాటి మీద వాళ్ళ ప్రభావం ఉంటుంది. ఆ ప్రభావం చెడు, వాళ్ళు జీవించి ఉండగా సదాలోచనలు సద్గుణాలు లేని వాళ్ళైతే మనం వాడినప్పుడు కొంచెం వాటి ప్రభావం మన మీద పడచ్చు. వాళ్ళ ప్రభావానికి లోనవుతారు వాళ్ళ వస్తువులు పట్టుకున్నప్పుడు. ఇది మా అమ్మది మా నాన్నది అని వాడేవాళ్ళు ఉంటారు చూడండి, అది పట్టుకోగానే వాళ్ళు ఎమోషనల్ అయిపోయి కళ్ళనీళ్ళు పెట్టుకోవడాలు ఇవి చూస్తాం.
అవును అవును అవునమ్మా.
అంటే ఎమోషనల్ బాండింగ్ అన్నది వాటితో వస్తుంది. అది ఉండాలి అనుకుంటే, అలాంటి బాండేజ్ ఉండాలి అనుకుంటే, వాళ్ళు మనకి హాని చేయరు అని నమ్మకం ఉన్నప్పుడు ఆ ఎమోషనల్ బాండేజ్ ఉంటే ఉంచుకోవచ్చు, లేకపోతే అనవసరం.
అంటే హాని చేయరు అని అంటే వస్తువులు పెట్టుకుంటే వాళ్ళు రావడం అలా ఏ విధంగా?
కాదు కాదు, వాళ్ళు జీవించి ఉండగా దుర్మార్గులు కాకపోతే
ఓకే ఓకే అమ్మా. మరి అలాంటి వస్తువులు ఎవరికైనా ఇవ్వచ్చా?
ఇవ్వచ్చమ్మా, ఎవరికైనా ఇవ్వచ్చు.
ఇవ్వచ్చా?
ఎందుకంటే పరాయి వాళ్ళకి ఎమోషనల్ బాండేజ్ లేదు, అంచేత దాంతో వాళ్ళకేం సంబంధం ఉండదు.
అవును. ఓకే.
అంచేత ఇతరులకి ఇచ్చినందువల్ల వచ్చే నష్టం లేదు. మనం ఉంచుకున్నప్పుడు మాత్రం వాటితో కొంచెం బాండేజ్ ఉంటుంది. ఉదాహరణకి ఒకళ్ళకి కళ్ళజోడు చాలా ఇష్టం అనుకో, రెగ్యులర్గా పెట్టుకుంటారు. లేదా ఒక వాచ్ ఇష్టం, అవే కదా ఎక్కువ కాలం ఉండేది.
అవును అవును.
ఒక అద్భుతమైన చీర ఇష్టం, అట్లాంటివి కనుక ఉన్నట్టయితే 10-12 రోజుల వరకు అవి మన ప్రమేయం లేకుండా, అంటే శరీరం వదిలిన తర్వాత 10 రోజుల వరకు కూడా వాటి కదులుతూ ఉంటాయి మనం గమనిస్తే. అంటే వాళ్ళకి బాండేజ్ ఉంటే, అంటే వాటి మీద వాళ్ళకి మమకారం, దాన్ని మనం పెట్టుకుంటే ఆ భావాలు మనకు వస్తాయి. వాళ్ళ భావాలు వాళ్ళు బతికుండగా మంచివాళ్ళు అనుకోండి, మంచి భావాలు వస్తాయి. వాళ్ళు దురాలోచన కల వాళ్ళు అనుకోండి, అటువంటివి వచ్చే అవకాశం ఉంది.
అంటే ప్రభావం చూపుతుందంటారు.
అందుకని సాధారణంగా చాలా వస్తువులు వాడరండి. కానీ కొన్ని వస్తువులు చాలా ఇష్టంగా వాడేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి దానివల్ల మంచి ఫలితాలు కూడా ఉన్నాయి. ఇతరులకు ఇచ్చినప్పుడు ఆ సమస్య ఉండదు, ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి ఎమోషనల్ బాండేజ్ ఉండదు కనుక.
అమ్మ, ఇప్పుడు మన వస్తువులు అంటే మన చీరలు కానీ డ్రెస్సులు కానీ ఏవైనా సరే అవి ఇతరులకు ఇస్తే మన లక్ష్మి పోతుంది అని విన్నాం.
లేదమ్మా, ఎందుకు పోతుందమ్మా?
పోదమ్మా?
అసలు చిరిగిపోయిన బట్ట అనుకో అమ్మా, అదే దరిద్రం కదా.
అవునమ్మా.
అది ఎవరికన్నా ఇస్తే మనకు దరిద్రం పోతుంది, కానీ లక్ష్మి ఎట్లా పోతుంది? చిరిగిపోయిన వస్తువులు, విరిగిపోయిన వస్తువులు అవి. కానీ నిజం చెప్పాలంటే అలా ఇవ్వకూడదు. చిరిగిపోయినవి విరిగినవి ఇవ్వకూడదు. వస్తువు అవతల వాళ్ళు వాడుకోవడానికి ఉపయోగపడేట్టుగా ఉంటేనే ఇవ్వాలి, కానీ లేకపోతే ఇవ్వకూడదమ్మా.
అయితే ఇవ్వచ్చు అంటారు.
అయ్యో శుభ్రంగా ఇవ్వచ్చమ్మా, హాయిగా ఇవ్వచ్చు. కొత్తవి ఇవ్వగలిగిన సామర్థ్యం ఉంటే కొత్తవి ఇవ్వండి, కొత్తవి ఇచ్చే సామర్థ్యం లేకపోతే మనం వాడిందైనా పాతవైనా ఇవ్వచ్చు, నష్టమేం లేదు. ఒక వస్తువు ఇచ్చినందువల్ల నష్టమేం లేదు.